డెమోక్రటిక్ పార్టీ తరఫున అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా కమలా హారిస్ పేరు అధికారికంగా ఖరారైంది. నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఆమె రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్తో తలపడనున్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా కమలాహారిస్ ప్రకటించారు. అటు కమలాహారిస్ అభ్యర్థిత్వంపై ఆమె ప్రత్యర్థి మాజీ అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర విమర్శలు చేశారు. కమలా ఒక అసమర్థురాలిగా దుయ్యబట్టారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వం ఖరారైంది. అందరి ఊహాగానాలను నిజం చేస్తూ అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఆ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా అధికారికంగా ఖరారయ్యారు. ఈ మేరకు డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికైనట్లు ఆమె స్వయంగా సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ప్రకటించారు. అందుకు సంబంధించిన పత్రాలపై సంతకం చేసినట్లు కమలా హారిస్ వెల్లడించారు. అన్ని ఓట్లు పొందేందుకు కృషి చేస్తానని, నవంబర్లో జరిగే ఎన్నికల్లో ప్రజాబలంతో నడుస్తున్న ప్రచారమే గెలుస్తుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్తో ముఖాముఖి చర్చకు తాను సిద్ధమని కమలా హారిస్ ప్రకటించారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఇటీవల అధ్యక్ష రేసు నుంచి వైదొలగటమే కాకుండా కమలా హారిస్ అభ్యర్థిత్వానికి మద్దతు ప్రకటించారు. తాజాగా డెమోక్రాటిక్ పార్టీలో కమలా హారిస్ అభ్యర్థిత్వానికి సంపూర్ణ మద్దతు లభించడంతో ఆమె పేరును అధికారికంగా ఖరారు చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచేందుకు లాంఛనాలన్నీ పూర్తి కావటంతో మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్తో కమలా హారిస్ పోటీ పడనున్నారు. ప్రస్తుతం ఉపాధ్యక్షురాలిగా ఉన్న కమలా హారిస్కు డెమోక్రటిక్ పార్టీలోని కీలక నేతలు మద్దతు ప్రకటించారు. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కమలా హారిస్ అభ్యర్థిత్వంపై అసంతృప్తిగా ఉన్నట్లు ఊహాగానాలొచ్చాయి. కానీ ఆమెకు మద్దతు ప్రకటించారు. కొన్ని రోజుల క్రితం కమలాకు ఫోన్ చేసి మద్దతు ప్రకటించినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ఒబామా వెల్లడించారు. కమలా హారిస్ అమెరికా అధ్యక్షురాలు కావటం తథ్యమని, ఆమె గెలుపు కోసం పనిచేస్తానన్నారు. ఈ మేరకు ఆమెతో జరిగిన ఫోన్ సంభాషణ వీడియోను ఒబామా షేర్ చేశారు. మరోవైపు డెమోక్రాటిక్ అభ్యర్థిగా కమలా హారిస్ పేరు ప్రకటించడంపై ఆమె ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఆమె ఒక అసమర్థురాలని, ఉపాధ్యక్షురాలిగా విఫలమయ్యారని ఆరోపించారు. బైడెన్ కంటే కమలా హారిస్ మరింత అధ్వాన్నమని దుయ్యబట్టారు. బైడెన్ వైఫల్యంలో కమలా హారిస్ పాత్ర కూడా ఉందని ట్రంప్ ఆరోపించారు.